నా ఇష్టం వచ్చినట్టు అంటాను. రోజుకో టైంలో నా ఇష్టం వచ్చినట్టు తిడతాను. ఏం తిట్టకూడదా? ఎలా భోజనం పెట్టు. ఎలా? ఎలా? ఏయ్, నువ్వేంట్రా గుంట గుబ్బలా గుడ్ల గురించి వస్తున్నా? దుప్పటి కప్పుకొని పడుకో. ఏయ్, విసిరా.
తెస్తున్నానండి.
ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ? ఆ? ఏ, ఏంటి చల్లగా ఉంది అన్నం?
మీరు లేటుగా వస్తారన్న విషయం అన్నానికి తెలియక చల్లబడిపోయిందండి.
ఆ, ఎంటకారమా?
కొరివికారం.
ఆ, కౌంటర్ అన్నమాట. కొట్టానంటే ఎన్కౌంటర్ అయిపోతా. వెళ్ళి ఏడు చేసిరా.
వేడి చేస్తే బాగుండదండి. సరే.
ఏ, తీసురా తీసురా. బయట అక్కడ బయట. ఆ, ఏంటి ఇది? అన్నమా ఇటుకురా పోడా అలా మాడిపోయిందంటే?
వేడి చేస్తే మాడదా అండి?
ఆ, కౌంటర్లు ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు. మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంటలో ఇంకో పెగ్గేస్తాను, ఫాలో చేసుకుని తీసురా.
ఇంట్లో బియ్యం లేవండి.
బియ్యం లేవా?
ఉమ్.
ఏం చేస్తున్నావు నువ్వు? బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా.
మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి.
డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి రాంబాబు గారి పేరు చెప్తే ఎన్ని కిలోలు బియ్యం కాదు, అన్ని కిలోలు బియ్యం.
ఆ, చెప్పానండి.
ఆ,
మొహం మీద ఉమ్మేశారండి.
ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద వేసి చెప్పాలా?
ఆహా.
ఆ?
అయ్యో.
ఆడి సంగతి నేను చూసుకుంటాను కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
సోమేరు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అడుక్కు తిను.